తండ్రి హక్కు ఇవ్వలేదు, అన్న హక్కు ఇవ్వలేదు, తమ్ముడు హక్కు ఇవ్వలేదు, బిడ్డల హక్కు కూడా పూర్తిగా తీర్చలేదయ్యా. పట్టుకుంటాడు అల్లా. పనివాడి యొక్క హక్కు కూడా ఇవ్వలేదు. పని చేస్తారు కదా, వాళ్ళ హక్కులు కూడా ఉంటాయి షరియత్లో. ఆస్తి హక్కులు కాదు, పని చేస్తాడు కదా, పని చేసేవాడు కదా కరెక్ట్గా జీతం ఇవ్వాలి, అది కూడా హక్కే కదా. వీళ్ళందరూ పట్టుకుంటారు. అల్లాకే నబీ అన్నారు, ఇతడి నివాసం నరకం అయిపోద్దన్నారు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనం ఎన్ని నమాజులు చేసినా, ఎంత ఖురాన్ చదివినా కుటుంబ జీవితంలో మన విధానం అంతా కూడా ఇస్లాం చెప్పినట్టుగా ఉండాలి. ఇస్లాం చెప్పినట్టు, ఇస్లాం ఎలా చెప్తుందో అలాగా ప్రయత్నించాలి. కనీసం కనీసం ప్రయత్నించాలా. మరేమో కొద్దిమంది మరీ మితిమీరిపోతారు. మితిమీరిపోవడం అంటే ఎలాగండి, ఇంకా అల్లా అల్లా అనుకుంటూ కూర్చుంటాడు, సంపాదించడు పెళ్ళం బిడ్డల కోసం. ఇదో రకం, ఇదొక మైండ్ సెట్. ఏంటంటే అల్లా చూసుకుంటాడండి మా పిల్లల కోసం. మరి నువ్వు చెప్పాలి అల్లా చూసుకుంటాడా లేదో. అల్లా చూసుకుంటాడు కరెక్ట్, ఎవడు కాదన్నాడు? ఖురాన్ మజీదులో క్లియర్గా చెప్పాడు అల్లా, వమా మిన్ దాబ్బతిన్ ఫిల్ అర్ది ఇల్లా అలల్లాహి రిజ్కుహా. ఈ భూలోకంలో ఎన్నైతే జీవరాశులు ఉన్నాయో వాటికి ఆహారం ఇచ్చే బాధ్యత అల్లాదే కాదని ఎవరన్నారు? కన్నావు కదా, నీకంటూ ఒక బాధ్యత ఉందయ్యా. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీ పిల్లలను, మీ సంతానాన్ని పేదరికంలో వదిలి చనిపోకండి, పేదరికం అనేది విశ్వాసానికే ప్రమాదం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. పేదరికం ఏంటండి? మీ పిల్లలకు అల్లా మీద విశ్వాసం పాడు చేస్తుంది అది పేదరికం. అబ్బా నమాజ్ చేసేవారు, అమ్మీ నమాజ్ చేసేది, అయినా కూడా మనకు తినడానికి అన్నం ఉండలేదు, ఏంటో కట్టుకోవడానికి కనీసం బట్టలు కూడా ఉండలేదు, అల్లా నమ్ముకోలేని వాళ్ళు చాలా మంచిగా బతుకుతున్నారు. నాశనం అయిపోద్దయ్యా నీ బిడ్డల విశ్వాసం. అలా వదిలి చచ్చిపోవద్దు. అల్లా చూసుకుంటాడులే, నేను అల్లా అల్లా అనుకుంటే ఇలా బతికేస్తాను, రాంగ్, ఇది తప్పిది. ఒక వ్యక్తి కందిపోయిన చేతులతో ప్రవక్త గారి దగ్గరికి వచ్చారు. అల్లాకే నబీ అడిగారు, నీ చేతులు ఏంటి ఇలా కందిపోయినాయి అన్నారు. యా రసూలల్లాహ్, నేను నా భార్య బిడ్డల కోసం గొడ్డలతో నేను కర్రలు కొడుతూ ఉండడం కారణంగా చేతులు ఇలా కందిపోయినాయి. అల్లాకే నబీ అన్నారు, ఎవరైతే తమ భార్య బిడ్డల కోసం కష్టపడతాడో ఆ చేతులు కాయలు కాస్తాయో ఆ వ్యక్తి చేతుల మీద నరకం హరాం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. భార్యా బిడ్డల కోసం కష్టపడితే నరకం నుంచి బయటపడతావు అన్నారు అల్లాకే నబీ. నేను భార్యా బిడ్డల కోసం కష్టపడను, నేను వాళ్ళకి సంపాదించాల్సిన అవసరం లేదు, ఇంకెందుకు ఇంక పెళ్లి చేసుకోవడం?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.